హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకి ఇది నక్ష దారి అండి, ముప్పై ఫీట్ల దారి. ముప్పై ఫీట్ల దారి కనుక్కొని పన్నెండు పన్నెండు ఎకరాలు అమ్మకానికి ఉంది. దీనికి రెండు సైడ్ల దారి ఉంటుంది. ఈ దారి మళ్ళీ అక్కడ డాంబర్ సెకండ్ బిట్ ఉంటుంది, అటు కూడా రావచ్చు. మనకి ఇది హద్దు, ఇది ఇక్కడ ఇది హద్దు సార్ అదండి. ఎల్ షేప్లో ఉంటుంది ల్యాండ్. మనకు చాలా తక్కువ ధరలో ఉందండి. మండల్ టౌన్ నుంచి మనకు జస్ట్ కిలోమీటర్న్నర ఉంటుంది. జనగాం జిల్లా, జనగాం జిల్లా కిలోమీటర్. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు వస్తుందండి. వంద నుంచి నూట కిలోమీటర్లు. అక్కడ కనిపించే డాంబర్ రోడే, డాంబర్ రోడ్ నుంచి మనకు సెకండ్ బిట్టే వస్తుంది. ఇక్కడి నుంచి వస్తే కొంచెం క్లియర్గా కనబడుతుంది, ఇక్కడ ఇక్కడి నుంచి తీస్తున్నాను నేను. Clear title, pure red soil ఇది. చుట్టూ కడీలేసే ఉంటుంది దీనికి. దీని పక్కనే పత్తి వేసింది, ఆ ముందు తోట ఉంటుంది. ఇది మనకు నేషనల్ హైవే నుంచి మనకు ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి. మళ్ళీ ఇటు హుస్నాబాద్ నుంచి మనకు ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది ల్యాండ్ వరకు. డాంబర్ రోడ్ సెకండ్ పెట్టండి. ఇది కొంచెం వర్క్ ఉంది, అంటే చెట్లు పో తీసేస్తే పోయే చెట్లు ఉన్నాయి.